గోవాలోని అందమైన బీచ్లలో మరికొన్నిటిని మీకు పరిచయం చేయబోతున్నాను. Welcome back to CM star channel. గోవాలోని బీచ్లన్నింటిలో one of the best beach Colva beach అండి. ఇది కోల్వా బీచ్ ప్రాంతం. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ నుండి కోల్వా బీచ్లోకి వెళ్లేందుకు ఈ యొక్క బ్రిడ్జి పై నుండి వెళ్తే ఎంతో అందంగా కనిపిస్తుందండి. వావ్, ఈ బీచ్ ఎంత అందంగా కనిపిస్తుందో చూశారా? ఈ బెడ్స్ పైన ఫారినర్స్ పడుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇదే టికెట్ కౌంటర్. ఇక్కడ బోట్ రైడింగ్ చేసేవాళ్ళు, డాల్ఫిన్ రైడింగ్ చేసేవారు వాటి ధరల వివరాలను తెలియజేసే పట్టికను అమర్చారు. రైడింగ్ చేసేవారి కోసం బోట్స్ కూడా రెడీగా ఉన్నాయండి. టికెట్ తీసుకుని వచ్చినట్టయితే బోట్స్ సముద్రంలోకి దింపుతారు. వాళ్ళు రైడింగ్ స్టార్ట్ చేసి వెళ్ళొచ్చు. చూడండి, బీచ్ కూడా ఎంత ప్రశాంతంగా ఎంత అందంగా ఉందో. తెల్లని ఇసుకతో చాలా అందంగా ఉంది. అంతేకాదు, టూరిస్టులకు బీచ్లో ఏదైనా ప్రమాదం జరిగితే కాపాడేందుకు సర్ఫ్ రెస్క్యూ టీం ఎప్పుడూ రెడీగా ఉంటుంది. వాళ్ళు బోటింగ్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఈ కొల్వా బీచ్లో స్పోర్ట్స్ ఆడుకోవడానికి ఎంతో అనువైన ప్రాంతం. ఎందుకంటే ఈ బీచ్లో అలలు చాలా నెమ్మదిగా వస్తాయి కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది, ఇది లైఫ్ గార్డ్ రూమ్స్. ఇక్కడ నుండి రక్షణ దళాలు సముద్రము వైపు చూస్తూ ఏదైనా ప్రమాదము సంభవించినట్టయితే వెంటనే రక్షణ దళాలు ఈ జిప్స్ తీసుకొని సముద్రము వైపు వెళ్ళి ఆ బాధితులను కాపాడుతారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయే, ఇవే వార్నింగ్ ఫ్లాగ్స్. బీచ్ వెంట అక్కడక్కడ ఈ ఫ్లాగ్స్ పెట్టి ఉంటాయి. అక్కడ ఆ కలర్ను బట్టి అక్కడ ఎలాంటి ప్రమాద హెచ్చరికలు ఉన్నాయో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మంచి హోటల్స్ కూడా ఉన్నాయి. టీ టిఫిన్ చేస్తూ బీచ్ను చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక ఇక్కడ నుండి మరో బీచ్కు వెళ్దాం. మరో బీచ్కు వెళ్ళేందుకు ఇక్కడ బస్సులు అవైలబుల్గా ఉంటాయి. కానీ మన ఓన్ వెహికల్ ఉండడం ఎంతో ఉత్తమమని, మనకు ఎంతో టైం సేవ్ అవుతుందని నా ఉద్దేశం. ఇక్కడ 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ రెంట్కు కూడా దొరుకుతాయి. ఆ విధంగా మనము ఏర్పాటు చేసుకున్న మనకు టైం ఎంతో సేవ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బెనోలిం బీచ్కు వచ్చాం. ఇదే బెనోలిం బీచ్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ చూడండి, అందమైన హోటల్స్, రెస్టారెంట్స్ ఎంత అందంగా ఉన్నాయో. ఇప్పుడు ఇక్కడ నుండి మనం బీచ్లోకి ఎంటర్ అవుదాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క బీచ్లోని ఇసుక కూడా దొడ్డుగా వింతగా ఉంటుంది. మిగతా బీచ్ల కంటే డిఫరెంట్గా ఇక్కడ ఇసుక ఉంటుంది. ఈ బోట్స్ కూడా చాలా పెద్దగా అందంగా ఉంటాయి, డిఫరెంట్గా కనిపిస్తాయి. ఈ బీచ్లో రెడ్ బుల్ వాళ్ళు సాయంత్రం పూట ఏదో ఈవెంట్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. సముద్రానికి అతి దగ్గరలో ఈ యొక్క ఈవెంట్ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసుకున్నారు. కానీ పక్కనే గవర్నమెంట్ వాళ్ళు రెడ్ ఫ్లాగ్ను ఉంచారు. అంటే ఇది డేంజర్ ప్లేస్ అని అర్థం. ఇక్కడ స్విమ్మింగ్ చేయరాదు అని కూడా రాసి పెట్టారు. అయినప్పటికీ ఆ ప్రాంతంలో చాలామంది స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు. ఈ బీచ్లో పచ్చని చెట్లు, గడ్డితో తయారు చేసిన హోటళ్ళు, బార్లు ఎంతో అందంగా ఉంటాయి. చూడండి, గడ్డితో ఏర్పాటు చేసిన బార్లు, ఆ బార్ల ముందు చిన్న చిన్న గదులు, అందులో టేబుల్స్. ఇక్కడ కూర్చుండి మందు కొడుతూ ఉంటే ఆ సీనరీ చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వర్కా బీచ్కు వచ్చాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ షెడ్ సెక్యూరిటీ వాళ్ళు ఉండి ఈ యొక్క సముద్రం వైపు చూస్తూ ప్రమాద హెచ్చరికలను తెలియజేసేందుకు ఏర్పాటు చేసింది. పక్కన హోటల్స్, రెస్టారెంట్లు, రెస్ట్ తీసుకునేందుకు కాటేజీలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. రక్షణ దళాలు జిప్సీ ద్వారా ఈ బీచ్లో పెట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. ఇక్కడి మున్సిపాలిటీ సంస్థ చాలా చురుగ్గా పనిచేస్తుంది. బీచ్లలో ఎలాంటి చెత్త ఉన్నా వెంట వెంటనే తీసివేసి శుభ్రంగా ఉంచుతుంది. ప్లాస్టిక్ బాటిళ్ళు కానీ, ప్లాస్టిక్ కవర్లు కానీ, మరే చెత్తనైనా వెంట వెంటనే ఏరి పారవేయడం ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. నెక్స్ట్ మనం కోలా బీచ్కు వెళ్తున్నాం. ఇదే కోలా బీచ్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరం ఘాట్ రోడ్డు ఉంటుంది. ఈ ఘాట్ రోడ్డుపై చాలా జాగ్రత్తగా వాహనాలు నడపాలి, లేదా రెంటెడ్ వాహనాలలో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి 2 కిలోమీటర్లు వెళ్తే బీచ్ కనిపిస్తుంది. ఇదే బీచ్ దగ్గర పార్కింగ్ ఏరియా. ఇక్కడికి వచ్చామంటే ఇక మనము బీచ్కు చేరినట్టే లెక్క. గోవాకు వచ్చి ఈ కోలా బీచ్ చూడకపోతే ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. తప్పనిసరి కోలా బీచ్ చూడాల్సిందే, అంత అందమైనది ఈ కోలా బీచ్. ఇప్పుడు మనము మెట్ల ద్వారా కిందికి దిగి బీచ్లోకి వెళ్తున్నాం. మెట్లు దిగేటప్పుడు పక్కనే ఉన్న హోటళ్ళలో కూర్చొని ఆ కిందికి సముద్రం వైపు చూసినట్టయితే ఎంత బాగుంటుంది. ఇక్కడ మందు తాగుతూ సముద్రంలో చిన్నగా కనిపించే ఆ మనుషులను చూస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది.
ఆ పక్కన కొబ్బరి చెట్ల మధ్య బార్ అండ్ రెస్టారెంట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ కూర్చొని సముద్రాన్ని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. ఈ కాలువ బ్లూ లగూన్ రివర్ నుండి వస్తున్నటువంటి వాటరు. బ్లూ లగూన్ రివర్ యొక్క ప్రత్యేకత ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను రండి. ఈ నది పక్కన ఉన్న ఈ రిసార్ట్స్ పేరు బ్లూ లగూన్ రిసార్ట్స్. చూడండి, కొబ్బరి చెట్ల మధ్య ఈ రిసార్ట్స్ ఎంత అందంగా ఉందో. ఈ నదిలో కనిపిస్తున్న ఈ అందమైన బోట్స్నే కాయాకింగ్స్ అంటారు. ఈ కాయాకింగ్స్ ఒకరు లేదా ఇద్దరు తీసుకుని ఈ కాల్వ గుండా ప్రయాణిస్తుంటే ఆ చెట్ల మధ్య ఆ కాల్వ ఎంత అందంగా ఉంటుందో. ఇక ఈ కొండకు ఆనుకొని స్టెప్ బై స్టెప్ కట్టిన ఈ రిసార్ట్స్ పేరు ద్వారకా రిసార్ట్స్. ఇందులో చూడాలి ఎంత అందం, ఎంత ఆనందం ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, మరో అందమైన బీచ్ అంజునా బీచ్కు వెళ్దాం రండి. ఇదే అంజునా బీచ్ ఎంట్రన్స్. ఇక్కడ కార్స్ కానీ బైక్స్ కానీ పార్క్ చేసుకుని ఈ దారి గుండా వెళ్ళాల్సి ఉంటుంది. ఇట్లా షాపుల దగ్గర నుండి సీదా వెళ్ళినట్టయితే అంజునా బీచ్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా వాటర్ స్పోర్ట్స్ చాలా ఉంటాయి. ఇక్కడ కాయాకింగ్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వాటర్ బోటింగ్, బనానా ట్రిప్ రకరకాలుగా ఇక్కడ మనము వాటర్ స్పోర్ట్స్ చేసుకోవచ్చు. టూరిస్టులు ఇక్కడ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇక ఒకసారి బీచ్ మొత్తం పరిశీలించినట్టయితే మరొక బీచ్కి వెళ్ళొచ్చు మనం. చూడండి, బీచ్లో దేవాలయం, కాటేజీలు, రెస్టారెంట్లు, రిసార్ట్స్ ఎంత అందంగా ఉంటుందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఇప్పుడు కండోలియం బీచ్కు వెళ్దాం. రైట్, ఇదే Candolim beach parking place. Welcome to Candolim beach. ఈ దారి గుండా నేరుగా వెళ్ళినట్టయితే మనం బీచ్లోకి వెళ్తాం. కండోలియం బీచ్లోకి వచ్చేసాం. పెద్ద పెద్ద hotels, bars and restaurants. Wow! ఇక్కడ కూడా టూరిస్టుల కోసం ఏర్పాటు చేసిన వాటర్ స్పోర్ట్స్ అన్ని రకాల ఆటలు ఇక్కడ చేయడానికి ఉన్నాయి.
కలర్ఫుల్ కాటేజీలు, మత్తెక్కించే బార్లు, కడుపు నింపే హోటళ్ళు, సేద తీర్చే రిసార్ట్స్లు అన్నీ ఇక్కడ ఏది కావాలంటే అది దొరుకుతుంది. ఫారినర్స్ ఎంత గమ్మత్తుగా రెస్ట్ తీసుకుంటున్నారో చూడండి. గోవాలోని బీచ్లలో ఎన్ని బీచ్లు చూసినా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ మనం మొత్తం బీచ్లు చూస్తూ ఉంటే చాలా రోజులు పడుతుంది. కాబట్టి గోవాలో ఉన్న మరికొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ చూపించాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మంచి ప్లేసెస్ మీకు చూపిస్తాను. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్.